కవిత శేఖర్ గౌడ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. వారికి జాతీయ స్థాయిలో గ్రామ పంచాయతీ అవార్డు సెలెక్ట్ కావడం జరిగింది, మాల్ గ్రామ పంచాయతీ అనేది. సో వీళ్ళు సర్పంచ్గా ఉన్న పదవి కాలంలో ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎలా ముందుకు తీసుకెళ్లారు, గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేశారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. ముందుగా ముందుగా అందరు జనాలకి అంతా నమస్కారము.
అంటే
జీటీఎస్ వాళ్ళకి కూడా స్వాగతం.
ఓకే,
అంటే మాకు ఈ అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మేము. చా ఫైవ్ ఇయర్స్లో చాలా అంటే మాల్లో చాలా డెవలప్మెంట్ చేసాము. దాన్ని గుర్తించి ఈ అవార్డు మాకు వచ్చింది. అంటే మాకు ఎంత కష్టపడ్డామో దానికి ఫలితం మాకు వచ్చిందని మేము అనుకుంటున్నాం.
సర్పంచ్గా ఈ గ్రామ పంచాయతీకి ఉన్నారు. మాలో ఉన్న సమస్యలు అంటే గ్రామాల్లో ఉన్న సమస్యలు, ఈ గ్రామంలో ఉన్న సమస్యలు ముఖ్యంగా మీకు తెలిసి ఉంటుంది. ఎట్లాంటి డెవలప్మెంట్స్ చేశారు, మీరు అధికారులు వచ్చినప్పుడు ఎలా వివరించారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు? కంపోస్ట్ కంపోస్ట్ యార్డ్ కానీ గురించి కానివ్వండి, శ్మశాన వాటిక కానివ్వండి, లేకపోతే ఈ హరితహారం కార్యక్రమం పెట్టినప్పుడు కానివ్వండి, ఎట్లా వెళ్ళారు ముందుకు? మీ గ్రామాన్ని గుర్తించడానికి గల ప్రధాన మెయిన్ రీజన్ ఏంటి? అంటే జాతీయ స్థాయిలో అంటే మామూలు విషయం కాదు, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మీ గ్రామమే మా గ్రామ పంచాయతీ ప్రథమ స్థానంలో ఉంది. మీ గ్రామ పంచాయతీ ఒక్క గ్రామ పంచాయతీకే ఇచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషకరమైన విషయం మాకు నిన్న తెలిసిందంటే మాల్కి రావడము. మా అంటే మాల్ ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మెయిన్ ఏంటంటే మాకు పశువుల సంత ఇన్కమ్, అంటే పశువుల సంత ఇన్కమ్ సెవెంటీ ల్యాక్స్ వరకు వచ్చింది. దాన్ని మేము డిజైన్ చేసుకున్నాం. అంటే ఇది ఎలా చేస్తే డెవలప్ అవుతుంది, అంటే ఎక్కడెక్కడ మైనస్లు ఉన్నాయి అవి ఫస్ట్ మేము వెతుక్కున్నాం అనమాట. అంటే యూజీడీ కానీ, అంటే డ్రైనేజ్ కానీ అవన్నీ చాలా అంటే ఫస్ట్ వాటిని కంప్లీట్, ఎక్కడ అండర్ డ్రైనేజ్ లేకుండా లే ప్లేసెస్ అవి ఫస్ట్ చేసుకొని మొత్తం కంప్లీట్ చేసేసినాం అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు మీరు పశువుల సంతకి వచ్చే అమౌంట్ ని మీరు వివిధ రకాల పనులకు యూజ్ చేసుకున్నారా?
పండ్లకి యూజ్ చేసుకున్నాం.
ఓకే, అట్లా యూటిలైజ్ చేసుకున్నారు.
అట్లా యూజ్ చేసుకున్నాము.
ఓకే,
అంటే కరోనా టైంలో కొంచెం చాలా టైట్ అయింది. కరోనా టైంలో టైట్ అయితే ఇంకా సొంత నిధులతో కూడా చేసినాము. అంటే మాకు ఎక్కడి నుంచి మైనస్ ఉంది, ఎక్కడి నుంచి ప్లస్ ఉంది అవన్నీ ఫస్ట్ ప్లాన్ చేసుకొని మెల్లమెల్లగా డెవలప్ ఫైవ్ ఇయర్స్లో మాకు ఎంత ఉందో అంతవరకు కష్టపడ్డాం.
మీరున్నది కాంగ్రెస్ పార్టీనే కదా? లాస్ట్ టైం అధికార పార్టీ కాకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరు ముందుకెళ్లారు.
కాంగ్రెస్ పార్టీ అదే మాకు అట్లయినా మాకు అవార్డు వచ్చింది అంటే చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి మాకు సపోర్ట్ వెనక నుంచి లేకపోయినా మేము ఇంత కృషి చేసి, అంటే సెక్రటరీ కానీ ఎంపీడీఓ ప్రతి ఒక్కరూ అంటే సిబ్బంది కూడా మాకు వాళ్ళని చాలా హార్డ్ వర్క్ చేయించినాం.
ఉమ్.
వాళ్ళని ఎంత అంటే టార్చర్ అనుకోవాలి ఇంకా అట్లా వెనకాలండి వెనకాలండి ఆ సిబ్బందికి మా వల్ల అవ్వట్లేదు అంటే మాకు చాలా విస్తీర్ణ పెద్దగా ఉంటుంది.
<laughs> ఆ, అవును. ఉమ్,
కిషన్ పెళ్లి ఒకటి, పాతమాలు మార్కెట్ విస్తీర్ణ చాలా ఉంటుంది కాబట్టి ఇంకొక కొంతమందిని ఎయిట్ మెంబర్స్ని మళ్ళీ పెట్టి వాళ్ళని కూడా ఎక్కడెక్కడ అయితే మాకు ప్రాబ్లం ఉందో అక్కడెక్కడ వాళ్ళని పెట్టి క్లీన్ చేయించాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
First Clean and green, ఎక్కడ కవర్స్ ఉన్నాయి ఏమున్నా కానీ అక్కడ వర్క్ కంప్లీట్ చేసుకొని కూర్చున్నాం.
okay. um,
ఎవ్వరు వచ్చినా ఫస్ట్ మెయిన్ రోడ్ ఎక్కడ చూసినా కవర్స్ అని ఉండొద్దు.
ఉమ్, ఉమ్.
చెట్లు కానీ హరితహారం, క్రీడా ప్రాంగణంలో ట్రీస్ ప్రతి ఒక్కటి.
అవును. ఉమ్. గ్రీనరీ ఎక్కువ.
శ్మశాన వాటికలో మాకు వచ్చి అంటే వాళ్ళు పెట్టిన దానికి వాళ్ళు ప్లానింగ్ ఇచ్చిన దానికి మేము ఇంకా చేంజ్ చేసుకున్నాం. అంటే జీపీ అమౌంట్ ఇంకా ఎక్స్ట్రా పెట్టుకొని అప్పుడు డిపిఓ మేడం ఆ మేడంతో కూడా డిస్కస్ చేసి మాకు ఇట్లా ఉండొద్దు, మేము కొంచెం ఇంకా ఎక్కువ చేయాలనుకుంటున్నాం అంటే తను కూడా సరే అమ్మా మీరు కంటిన్యూ చెయ్యండి అని
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. అంటే మీరు మీరు అప్పుడు అధికార పార్టీలో లేనప్పటికీ కూడా మీకు అంటే సపోర్ట్ చేశారా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫండ్స్ రావడం కానివ్వండి, ఫండ్స్ విషయంలో?
లేనప్పటికీ కూడా ఫండ్స్ ఫండ్స్ విషయంలో మాకు ఎలాంటిది ఏం పోలేదు.
ఏం లేదు. ఉమ్.
ఫండ్స్ విషయంలో అంటే మా మేము ఇంత కష్టపడ్డందుకు మాకు ఈ ఫలితం వచ్చి చాలా హ్యాపీగా ఉంది. మా మాల్ ప్రజల నుంచి మే మా రంగన్న గారికి అంటే మాకు ఇంత సపోర్టివ్గా ఉన్నారు,
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
సపోర్టివ్గా ఉండి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళారు కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు చాలా హ్యాపీగా ఉంది. మా మాల్ మాల్ ప్రజలు ఎంత హ్యాపీగా ఉండాలో అంత ఉన్నారు. అంటే అది నార్మల్ కాదు, తెలంగాణ మొత్తంలో ఇక్కడ ఒకే గ్రామ పంచాయతీకి రావడం అది not easy.
ఉమ్. అవును. అవును. ఒకే గ్రామ పంచాయతీ. Easy. అవును.
అంటే వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉండి ఫైవ్ ఇయర్స్ ఎంత కష్టపడితేనే అది వస్తుంది.
ఉమ్. అంతే అంతే మేడం. ఉమ్.
పడని వాళ్ళు ఎన్ని చెప్పినా అది అది కాదు, ఎందుకంటే వృధా, అది వేస్ట్.
వృధా. ఆ. ఆ.
మమ్మల్ని ఎన్ని తొక్కి పెట్టాలని చూసిరో అంత పైకి వచ్చినాం. అది మాత్రం నేను గట్టిగా చెప్తా.
Okay. Okay. Thank you.
మమ్మల్ని ఎంత తొక్కి లోపలికి చేయాలనుకుంటారో మేము అంత పైకి వచ్చేసినాం. వస్తాం కూడా, ఇంకా తీసుకొస్తాం కూడా.
Okay. Thank you.